హలో అండి, పిల్లలకు తెలుగు మనము నేర్పిస్తున్నాం కదండి. మన ఛానల్లో చాలా గుణింతాలు, అక్షరమాల ఇవన్నీ ఉన్నాయండి. వీడియోస్ చాలా ఉన్నాయి. అయితే మనము నా గుణింతం వరకు నేర్పించున్నామండి. మరి పాగుణింతం కూడా ఆ పిల్లలు ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి అనే విషయాన్ని నేను వీడియో పెట్టానండి. అయితే చూడండి, పా పాకు దీర్ఘమిస్తే పా, పాగుడిస్తే పి, పాకుడు దీర్ఘమిస్తే పీ, పా కొమ్మిస్తే పు, పా కొమ్ము దీర్ఘమిస్తే పూ. అయితే ఇలా గుణింతం అంతా కూడా ఎక్కడ దీర్ఘం తీయాలి, ఎక్కడ ఎలా చదవాలి అనే విషయాన్ని నేను ఫుల్ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, పా అనే దగ్గర అండర్లైన్ చేయాలి. పీ అంటే దీర్ఘాలు వచ్చే దగ్గర ఇలా అండర్లైన్ చేస్తే పిల్లలు ఈజీగా గుర్తుంచుకుంటారు. ఇక్కడ అండర్లైన్ చేసామంటే అక్కడ దీర్ఘం తీసే చదవాలి అనే విషయాన్ని పిల్లలు తెలుసుకుంటారండి. ఇది కాగుణింతం నుండి కూడా నేను అలానే చెప్తున్నాను. ప్రతి గుణింతంకి కూడా నేను చెప్తున్నానండి. అయితే ఒక్కసారి మీరు ఫుల్ వీడియోని చూడండి. మీ పిల్లలకు ఇది ఏమ అంటే యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మరి పిల్లలకు ఎవరైతే గుణింతాలు చదవడం రాక వెనుకబడి ఉన్నారో, అక్షమాల అక్షరాలు ఎలా చదవాలి అనే విషయం తెలియక వెనుకబడి ఉన్నారో అలాంటి పిల్లలకు నా వీడియోస్ అయితే ఉపయోగపడతాయి అనుకుంటున్నానండి. ఒక్కసారి చెక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. ఓకేనా అండి? బాయ్ అండి.